గురువు గారు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది సో వృశ్చిక రాశి వారికి ఈ గురువు యొక్క మార్పు వల్ల ఈ పెనంలో నుండి రొట్టె కాస్త పొయ్యిలో పడ్డట్టు అయిపోతుంది వీరి పరిస్థితి మొన్నటి వరకు కూడా అర్ధాష్టమ అష్టమ శని మొత్తం వీరిని ఇట్లా బట్టలు విన్నట్టు చేసేసింది ఒక రూపాయి లేకుండా చేసింది ఇక ఇప్పుడు ఎక్కడికైనా వెళదాము అంటే అవమానం కానీ అవరోధం కానీ కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కానీ వాహన ప్రమాదాలు కానీ త్రుటిలో తప్పిన ప్రమాదం అనేది మీకు ఏర్పడబోతున్నది వాహనాలు రిపేర్లు రావడం కానీ వాహనాలు కొనుగోలు చేయడం కానీ అమ్మకం చేయడం కానీ అంటే మీ పేరు మీద ఉన్న వాహనం ఎవరైనా తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేయడం కానీ సో ఏదో రకంగా మనకు ఇబ్బంది ఇక్కడ మరొక విషయం ఏమిటంటే శత్రువులు యొక్క చూపు కానీ నరదృష్టి అధికంగా మీపై ఉన్నది పిల్లలకు మీ పట్ల ప్రేమ తక్కువ ఉన్నది పిల్లలు ఉన్నత చదువులకై విదేశీ విదేశాలకు కానీ లేదా ఏటన్నా చదువు రీత్యా బయటికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన లేదా పిల్లలను తీసుకెళ్ళి హాస్టల్లో పడేయడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ పిల్లలు దూరం అయ్యేటువంటి సందర్భాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి అదేవిధంగా కొంత బ్యాక్ పెయిన్ రిలేటెడ్ కానీ ఈ యొక్క వెన్ను వెన్నెముకకు సంబంధించినటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ షుగర్ లేని వారికి షుగర్ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి సో జాగ్రత్తగా ఉండండి మ్యారిటికల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అదే విధంగా మీ మీరు పనిచేసే చోట మీకు ఒక నెగిటివ్గా అనిపిస్తూ ఉంటుంది ఓకే రోజు చూసేటువంటి మనుషులు అయినప్పటికీ కూడా అరే నా గురించి ఏమైనా అనుకుంటున్నాడా ఇద్దరు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు నా గురించే మాట్లాడుతున్నారేమో అనే విధమైనటువంటి భావనలోకి వెళ్ళిపోతారు సో తప్పకుండా ఈ యొక్క వృచ్చిక రాశి వారు ఎల్లో రిలేటెడ్ బట్టలను వేసుకోండి ఎక్కువగా గంధము పసుపు కలిపినటువంటి బొట్టను ధరించండి ఎల్లో రిలేటెడ్ మాలను అంటే మనకు ఆ యొక్క స్టోన్స్ ఉంటాయి ఎల్లో రిలేటెడ్ ఏదైనా ఒక స్టోన్ను మెడలో ధరించే ప్రయత్నం చేయండి ఓకే బాగుంటుంది మొత్తం మీద రాశి వారు కొంచెం వెయిట్ చేయండి అంతే స్థాన చలనం అయితే ఉంది జాగ్రత్త థ్యాంక్ యూ గురుగారు మహాదేవ సో చూశారు కదా గురువుగారు ఎంత చక్కగా మనకి వివరించారో మీకేమైనా అనుమానాలు ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గారిని సంప్రదించవచ్చు